మనము ఇప్పుడు ముట్లల్లో అయ్యే హెవీ బ్లీడింగ్ గురించి తెలుసుకుందాం. అంటే అధిక రక్తస్రావం అవుతుందన్నమాట. మామూలుగా మీకు ప్రతి నెల పీరియడ్ వచ్చినప్పుడు మూడు నుంచి ఐదు రోజుల వరకు బ్లీడింగ్ అనేది అవుతుంది. ఈ మూడు నుంచి ఐదు రోజుల లోపల కొంతమందికి హెవీగా అవుతుంది, కొంతమందికి నార్మల్గా అవుతుంది, కొంతమందికి ముందు కొద్దిగా స్పాటింగ్ లాగా స్టార్ట్ అయ్యి ఆ తర్వాత హెవీ బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మామూలు రక్తస్రావం అంటే ఎంత అవ్వాలి, అధిక రక్తస్రావం అంటే ఏంటి అనేది తెలుసుకుందాము. నార్మల్ రక్తస్రావము అంటే జనరల్గా ఎయిటీ ఎంఎల్ లోపు అవ్వాలి. అంటే నె నెలసరి వచ్చినప్పుడు ముప్పై నుంచి నలభై ఎంఎల్ కానీ అరవై ఎంఎల్ వరకు నార్మల్ అని చెప్తాము. ఇట్లా మనం ఈ ఎంఎల్ క్యాలిక్యులేట్ చేయలేం కాబట్టి రోజుకి మూడు నుంచి నాలుగు ప్యాడ్స్ పూర్తిగా సోక్ అయిపోతే పర్వాలేదు. అది కాకుండా నాలుగు కన్నా ఎక్కువ ప్యాడ్స్ యూస్ చేస్తున్నారు, గడ్డలు గడ్డలు రక్తం పడుతుంది, ఎనభై ఎంఎల్ కన్నా మీకు ఎక్కువగా రక్తం అనేది పోతున్నట్లయితే మేము దీన్ని అధిక రక్తస్రావం కిందకి చెప్తాము. ఇదే కాకుండా కొంతమందికి మూడు రోజులు ఐదు రోజులు కాకుండా కంటిన్యూస్గా బ్లీడ్ అవుతూనే ఉంటుంది. అంటే ఎక్కువ రోజులు బ్లీడ్ అవ్వడము అంటే దీన్ని పాలీమెనోరియా కిందకి చెప్తాము. కొంతమందికి తొందర తొందరగా వస్తుంది. అంటే పదిహేను రోజులకు ఒకసారి బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయ్యి కనీసం ఐదు రోజుల వరకు హెవీగా బ్లీడింగ్ అవుతుంది. ఇలా కాకుండా మీకు నెల రోజుల్లోకి బ్లీడింగ్ వచ్చినా వచ్చిన ప్రతిసారి ఆరు నుంచి ఏడు రోజుల వరకు హెవీగా అవ్వటము, కంటిన్యూస్గా అవ్వటము, ఇట్లాంటి వాటిని హెవీ బ్లీడింగ్ కిందకి చెప్పుకుంటాము. ఇవే కాకుండా కొంతమందికి ముట్లు వచ్చేక ముందు కొద్ది కొద్దిగా స్పాటింగ్ అయ్యి తర్వాత హెవీ ఫ్లో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇటువంటి సింటమ్స్ ఏమన్నా ఉన్నట్లయితే మేము దీన్ని అధిక రక్తస్రావం కిందకి చెప్తాము. ఇంకా ఈ అధిక రక్తస్రావం అయ్యే వాళ్ళలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుందో తెలుసుకుందాం. ఈ అధిక రక్తస్రావం అవ్వడం వల్ల చాలామందికి రక్తం అనేది పోయి అనీమియా అనేది వస్తుంది. ఈ అనీమియా రావడం వల్ల నీరసము, ఎప్పుడూ పిచ్చి పిచ్చిగా ఉండటము, పనులు చేసుకోలేకపోవటము లాంటివి ఉంటాయి. ఇవే కాకుండా ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు బ్లీడ్ అయినప్పుడు అక్కడ ఎక్కువ రోజులు ప్యాడ్స్ పెట్టుకున్నప్పుడు డై ర్యాషెస్ అలాంటివి వస్తాయి. అవే కాకుండా ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా వస్తాయి. కాబట్టి ఇటువంటివి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా కూడా ఇమీడియట్గా డాక్టర్ని కలవండి. ఇవి కాకుండా కొంతమందికి పొట్టలో నొప్పి రావడము, పొట్ట సైజు పెరగటము లాంటివి కూడా సిమ్టమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనము ఈ అధిక రక్తస్రావానికి ఎటువంటి కారణాలు ఉంటాయో తెలుసుకుందాము. అధిక రక్తస్రావం ఉండడానికి కొన్నిసార్లు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని చెప్పి చెప్తాము. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్లో థైరాయిడ్ ఉండొచ్చు. థైరాయిడ్ వల్ల అబ్నార్మాలిటీ వల్ల మీకు పీరియడ్స్లో బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవ్వచ్చు. లేకపోతే ఫ్రీక్వెంట్గా సైకిల్స్ అనేవి వస్తాయి. అంటే పదిహేను రోజులు ఇరవై రోజుల లోపల సైకిల్స్ అనేవి రావటము, లేకపోతే వచ్చినప్పుడు ప్రతిసారి గడ్డలు పడటము, పెయిన్ అనేది ఉండటము ఉంటుంది. ఇది కాకుండా ఇంకొక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది పీసీఓఎస్ అని చెప్తాం. దీన్ని పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అని చెప్తాము. దీంట్లో కూడా ఒక్కొక్కసారి మీకు హెవీ బ్లీడింగ్ అవ్వటం లాంటివి జరుగుతుంది. ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాబట్టి కొంతమందికి ఇర్రెగ్యులర్ సైకిల్స్ వస్తాయి. ఈ ఇర్రెగ్యులర్ సైకిల్స్ అంటే జనరల్గా నలభై ఐదు రోజులు దాటాక దాన్ని ఇర్రె ఇర్రెగ్యులర్ సైకిల్స్ కిందకి చెప్తాము. కాబట్టి నార్మల్ సైకిల్స్ అంటే twenty one to forty five to fifty days చెప్తాము. ఎవరికైతే ఫిఫ్టీ డేస్ దాటుతుందో వాళ్ళని ఇర్రెగ్యులర్ సైకిల్స్ కిందకి చెప్తాము. ఈ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి సడన్గా బ్లీడింగ్ స్టార్ట్ అయ్యి కంటిన్యూస్గా ఒక నెల బ్లీడ్ అవ్వటము, లేకపోతే వచ్చిన ప్రతిసారి కొద్ది కొద్దిగా అయ్యి సడన్గా హెవీగా అవ్వటము, ఇవన్నీ కూడా పీసీఓఎస్లో ఉండే అవకాశం ఉంటుంది. లేకపోతే ఒక్కొక్కసారి మీకు రెండు మూడు నెలల వరకు పీరియడ్ రాకుండా సడన్గా బ్లీడింగ్ హెవీగా స్టార్ట్ అవుతుంది. వీటితో పాటు మీకు ఏమన్నా ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్ ఉందా, పింపుల్స్ అనేవి ఉంటున్నాయా, స్కిన్ రఫ్నెస్ అనేది ఉంటుందా, హెవీగా వెయిట్ పెరిగిపోతున్నారా, ఇవన్నీ కూడా పీసీఓఎస్కు ఉండే లక్షణాలు. కాబట్టి ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా అధిక రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మనము గర్భసంచిలో కొంతమందికి లోపాలు ఉండే అవకాశం ఉంటుంది. వీటి వల్ల కూడా మీకు ఈ అధిక రక్తస్రావం అవుతుంది. ఆ లోపాలు ఏంటో తెలుసుకుందాం. గర్భసంచి కొంతమందికి ఉండాల్సిన సైజు కన్నా ఎక్కువగా ఉంటుంది. దాన్ని మామూలుగా డియూబీ కిందకి చెప్తాము. అంటే కొంతమందికి జస్ట్ సైజ్ అనేది పెరుగుతుంది. ఇవి కాకుండా కొంతమందికి గడ్డలు అనేవి ఉంటాయి. వీటిని ఫైబ్రాయిడ్స్ అంటాము. ఈ ఫైబ్రాయిడ్స్ ఏ పొజిషన్లో ఉన్నాయి, ఎంత సైజు ఉన్నాయి అనేది ఇంపార్టెంట్. ఈ పొజిషన్ సైజ్ వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు మీకు హెవీగా బ్లీడింగ్ అవుతుంది. ఇవి కాకుండా కొంతమందికి పాలిప్స్ అంటాము. పాలిప్స్ అంటే ద్రాక్ష గుత్తుల్లాగా ఉండే ఉండేవి అన్నమాట. ఇవి పీరియడ్కి వచ్చే ముందు కొద్దిగా స్పాటింగ్ లాగా స్టార్ట్ అయ్యి తర్వాత పీరియడ్ అయ్యాక కూడా స్పాటింగ్ అనేది ఉండటము, పీరియడ్ టైంలో హెవీగా బ్లీడింగు, పెయిన్ అనేది కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా మీకు అడినోమయోసిస్ అంటాం. అంటే రక్తస్రావం నెల నెల ఎప్పుడైతే బయటికి వస్తుందో దాంతోపాటు మీకు గ్లాండ్స్ అనేది పొర అనేది వచ్చేస్తుంది. ఆ పొర ఒక్కొక్కసారి గర్భసంచి లోపల ఇరుక్కుపోయి చిన్న చిన్న సిస్టుల్లాగా తయారవుతుంది. దీన్ని అడినోమయోసిస్ అని చెప్తాము. ఈ అడినోమయోసిస్ వల్ల గర్భసంచి అనేది సైజు బాగా పెరిగిపోయి దానివల్ల మీకు బ్లీడింగ్ కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. దీంతో మెయిన్ సిమ్టమ్ ఏమో పెయిన్ అనేది ఉంటుంది. పీరియడ్ వచ్చే టైంలో చాలా సివియర్ పెయిన్ ఉండే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఎండోమెట్రియోసిస్ అంటాము. ఈ ఎండోమెట్రియోసిస్, అడినోమయోసిస్ సేమ్ లాగే ఉంటాయి. కానీ ఎండోమెట్రియోసిస్ అనేది గర్భసంచిలో కాకుండా ట్యూబ్స్లో నుంచి ఆ గర్భసంచి పొర లోపలికి వెళ్ళి ఓవరీ మీద పడి అక్కడ మీకు చిన్న చిన్న సిస్ట్లు లాగా తయారవుతుంది. ఈ సిస్ట్లు చాక్లెట్ సిస్ట్ అంటాము. ఈ సిస్ట్ సైజెస్ త్రీ నుంచి ఫిఫ్టీన్ సెంటీమీటర్స్, ట్వంటీ సెంటీమీటర్స్ సిస్ట్గా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. వీటిల్లో కూడా సిమ్టమ్స్ పెయిన్, heavy bleeding ఉంటుంది. ఈ ఎండోమెట్రియోసిస్లో పీరియడ్కి వచ్చే ముందు పెయిన్ ఉంటుంది, పీరియడ్ టైంలో పెయిన్ ఉంటుంది, పీరియడ్ తర్వాత కూడా పెయిన్ ఉంటుంది. కాబట్టి ఏమేమి సిమ్టమ్స్ ఉన్నాయో ఒకసారి చూసుకోండి. ఈ సిమ్టమ్స్ కనుక ఉన్నట్లయితే మీకు ఇది ఉండే అవకాశం ఉంటుంది.
కాబట్టి మీకు వీటన్నిటిలో కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది చూసుకోండి. ఇంకా ముట్లు పోయే దశకి అంటే నలభై ఐదు వాళ్ళకు కూడా కొన్ని కొన్నిసార్లు హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అనేది ఉంటుంది. వీళ్ళల్లో కొన్ని రకాలమైనవి మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకాలలో కొంతమందికి క్యాన్సర్ ఉండే అవకాశం ఉంటుంది. ఎండోమెట్రియల్ క్యాన్సరు, ఓవేరియన్ క్యాన్సరు, లేకపోతే సర్వైకల్ క్యాన్సర్ అనేది ఉంటుంది. వీటిల్లో మీకు ఏదన్నా ఉందో లేదో తెలుసుకోవాలి అంటే సర్వైకల్ క్యాన్సర్కి రెగ్యులర్గా స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. దీన్ని ప్యాప్స్మియర్ టెస్ట్ అంటాం. ఇది ఫర్ ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి మీరు ప్యాప్స్మియర్ టెస్ట్ చేసుకున్నట్లయితే దీన్ని మనం రూల్ అవుట్ చేయొచ్చు. ఇంకా ఎండోమెట్రియల్ క్యాన్సర్ కనుక మీకు డౌట్ ఉన్నట్లయితే మీరు ఒకసారి మీ హిస్టరీలో చూసుకొని ఎవరికన్నా మీ వాళ్ళల్లో ఎవరికన్నా ఉందా, హెరిడిటరీ ఉందా లేదా అనేది చూసుకోండి. మీకు కనుక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటాక హెవీ బ్లీడింగ్ అవుతూనే ఉన్నట్లయితే ఒకసారి స్కానింగ్ చేయించుకొని లోపల గర్భసంచి పొర ఎంత ఉంది అనేది చూసుకొని దాన్ని బట్టి మీకు డాక్టర్ అడ్వైస్ ఇస్తారు. ఒకవేళ పొర మందం కనుక ఎక్కువ ఉన్నట్లయితే బయాప్సీ అనేది తీస్తాం. ఈ బయాప్సీ తీసి లోపల పొర పెరగడానికి హార్మోన్స్ కారణమా, లేకపోతే వేరే పాలిప్స్ ఏమన్నా కారణమా, లేకపోతే ఇంకేమన్నా క్యాన్సర్ ఉందా అనేది చూసుకోవాల్సి వస్తుంది. ఎవరికైతే ముట్లు ఆగిపోయిన తర్వాత బ్లీడింగ్ వస్తుందో వాళ్ళైతే మ్యాండేట్గా అన్ని రకాల టెస్టులు చేయించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ముట్లు ఆగిపోయిన తర్వాత బ్లీడింగ్ అనేది రాకూడదు. ముట్లు ఆగిపోయిన తర్వాత బ్లీడింగ్ వచ్చిన వాళ్ళలో జనరల్గా ఇరవై ఐదు శాతం మందికి క్యాన్సర్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ముట్లు ఆగిపోయాక కూడా బ్లీడింగ్ వస్తుందో అట్లాంటి వాళ్ళు ప్యాప్స్మియర్, స్కానింగ్ చేయించుకోవాల్సి వస్తుంది. ఒకవేళ పొర కనుక ఎక్కువ ఉన్నట్లయితే హిస్ట్రోస్కోపీ అనేది ప్రొసీజర్ చేస్తాం. ఈ ప్రొసీజర్ చేసి లోపల మీకు ఏమన్నా గడ్డలు ఉన్నాయా, పాలిప్స్ ఉన్నాయా, లేకపోతే ఏమన్నా క్యాన్సర్ ఉండేవి ఏమన్నా ఉన్నాయా అనేది చూసుకొని వాటి నుంచి బయాప్సీ అనేది తెస్తాము. సో మీకు కనుక హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అయితే ఇటువంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయా, దాంతోపాటు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా చూసుకోండి. వీటన్నిటికీ సంబంధించి మీరు పరీక్షలు చేయించుకుంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చూసుకోవచ్చు. ఇన్ జనరల్గా ట్రీట్మెంట్ గురించి కూడా కొద్దిగా తెలుసుకుందాం. ఈ ట్రీట్మెంట్లో మామూలుగా hormonal treatment, non hormonal treatment అని చెప్తాము. హార్మోనల్ ట్రీట్మెంట్లో మీరు జనరల్గా హార్మోన్స్ అనేది ఇస్తాము. ఎవరికైతే ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం ఉందో ఆ థైరాయిడ్ ప్రాబ్లమ్ని కరెక్ట్ చేయడానికి థైరాయిడ్ హార్మోన్ కనుక ఇచ్చినట్లయితే ఇట్లా హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అనేది తగ్గుతుంది. ఇంకా పీసీఓఎస్ దానికి వస్తే మీకు జనరల్గా పీసీఓఎస్కి లైఫ్ స్టైల్ చేంజెస్ అని చెప్తాం. ఎవరైతే ఎక్కువసేపు కదలకుండా కూర్చుంటారో, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుందో, స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుందో, ఈటింగ్ హ్యాబిట్స్ అనేవి మంచిగా ఉండవో, ఇట్లాంటి వాళ్ళందరికీ ఈ పీసీఓఎస్ వచ్చే అవకాశం ఉంటుంది. పీసీఓఎస్ అనేది టెంపరరీ డిసీజ్గా చెప్తాం. అంటే మీకు ఎప్పుడైతే లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవుతుందో అప్పుడు మీకు ఈ పీసీఓఎస్ అనేది వస్తుంది. కానీ పీసీఓఎస్ క్రానిక్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మీరు మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకుండా కంటిన్యూస్గా ఒక రెండేళ్ళు అదే పొజిషన్లో ఉండి ప్రతి నెల బరువు పెరుగుతూ పోతుంటే ఇది క్రానిక్ అయ్యే అవకాశం ఉంటుంది.
మీరు ఎప్పుడైతే స్ట్రగుల్ అయ్యి మీ వెయిట్ అనేది తగ్గించుకొని రెగ్యులర్గా బాడీకి ఎక్సర్సైజ్ కనుక ఉండి స్ట్రెస్ తక్కువగా ఉంటే ఇది రివర్ట్ బై బ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ పీసీఓఎస్ వెయిట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మీరు చాలా మోటివేటెడ్గా ఎక్సర్సైజ్ చేసి వెయిట్ తగ్గించుకుంటే జనరల్గా బ్యాక్ వచ్చేస్తారు.